Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏమంటే మన జీవితాన్ని మార్చేది జీవిత సత్యమైన కథ, ఒక రూపాయి కథ. అసలు కథలు ఎందుకు వింటాం మనం? మన జీవితాన్ని మారుస్తాయని, మనలో మార్పు వస్తుందని. దానివల్ల చాలా కథలు వినడం వల్ల చాలా లాభాలు ఉంటాయండి. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి కథలు వినే అలవాటు ఉన్న వాళ్ళ జీవితంలో చాలా వేరేగా ఉంటాయి. బాగా వినేవాళ్ళు, కొంచెం కొంచెం వినేవాళ్ళు ఒకలా ఉంటాయి, అసలు వినని వాళ్ళు ఒకలా ఉంటాయి అన్నమాట. అందుకని ఒక జీవిత సత్యం రూపాయి మన జీవితాన్నే మారుస్తుంది. ఆ కథలో మరొక చిన్న కథ, రెండు కథలు కలిపి చెప్తాను, ఓకేనా? చలో వీడియోలోకి. హలో అండి, welcome. చెప్పాను కదా, మన జీవితాన్ని మార్చేది, మన జీవిత సత్యాన్ని తెలిపేది కథలు. అసలు మనకి మనలో మార్పులు తీసుకొచ్చేవి కథలు. అయితే జీవిత సత్యంలో కథ, ఈవేళ కథ ఏంటంటే ఒక రూపాయి చెప్పే కథ. అంటే డబ్బుతో, రూపాయి అంటే రూపాయి కదా, డబ్బులతో చెప్పే కదా. మనం ఏమనుకుంటాం, డబ్బున్న వాళ్ళందరికీ హ్యాపీ, బిందాస్ లైఫ్ నడిపిస్తారు, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఏ కష్టాలు లేవు, వాళ్ళకి ఎంత అదృష్టం, BMW కారులోని, పెద్ద పెద్ద బంగళాల్లోని, ఏసీలోని ఉంటారు, ఇది అది ఎన్నో అనుకుంటాం. ఈ గుడిసెలో ఉన్న వాళ్ళకి ఏమీ లేదు, పాపం వాళ్ళు అయ్యో చెట్టు కింద ఎండలో ఎండుతారు, వానలో తడుస్తారు, చలికి ఓడుకుంటారు అనుకుంటాం. కానండి, ఏది కూడా మన మనస్తత్వం బట్టే మనం ఆధారపడి ఉంటుంది జీవితంలో, కష్టమైనా సుఖమైనా. అవునా కదా? మనం ఏది ఆలోచిస్తే అదే విధంగా ఉంటుంది. మనం మంచిగా ఆలోచిస్తే మంచిగా వెళ్తాం, లేదు మనం లేదు లేదు అనుకుని ఆలోచిస్తే లేదు లేదుగానే ఉంటుంది. అసలు ఏదైనా ఉన్నదాంతో తృప్తి పడాలి, ఉన్నదాంతో హ్యాపీగా ఉండాలి, సరిపోతుంది. లేదు మనకి అలా వాళ్ళకు ఉంది మనకి లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి మనం ఇంకా పెద్ద బంగ్లా, డబల్ స్టోరీ బిల్డింగ్ కడదామా, లేకపోతే ఇంకా 7 వారాల నగలు చేయించుకుందామా, లేకపోతే మగవాళ్ళైతే ఇంకా పెద్ద కారు కొందామా, 30 లక్షలు 50 లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి కార్లు కొందామా, వాళ్ళకన్నా మనం హై పొజిషన్లోకి వెళ్ళాలి కదా, ఇలా రకరకాలు అనుకుంటాం. అదేది మన మనస్తత్వం బట్టి. అంటే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే అవి సంపాదించాలి, అందులో తిరగాలి, అవి అనుభవించాలి అనుకున్నప్పుడు మన ధ్యాస అంతా ఎక్కడ ఉంటుంది? డబ్బు మీదే ఉంటుంది మన ధ్యాస. ఇంకా సంపాదించాలి, ఇంకా మనకి తిండి, విశ్రాంతి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో గడుపుదామా, చుట్టాలతో గడుపుదామా, లేదంటే ఏమైనా ఎంజాయ్మెంట్ చేద్దామా, ఎంటర్టైన్మెంట్ చేసుకుందామా, మన లైఫ్ని ఎక్కడికన్నా వెళ్దామా, ఇవి ఏమి ఉండవండి. డబ్బు సంపాదించాలని తాపత్రయం ఉన్న వాళ్ళకి ఎలా డబ్బు సంపాదించాలి ఇదే ఆలోచనలో ఉంటారు. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, తిండి ఉండదు, నిద్ర ఉండదు. ఉంటాయి, అన్నీ ఇంట్లో ఉంటాయి. తినాలంటే అబ్బా ఇప్పుడు ఏం తింటాం చూద్దాం అంటే ఆ తినే అరగంటలోనే ఇంకో 1,00,000 రూపాయలు లేకపోతే 1000 రూపాయలు సంపాదిస్తాం కదా, ఎందుకంటే తిండి కోసం టైం వేస్ట్ చేసుకోవడం అనుకుని ఆలోచించే మనుషులు కూడా ఉన్నారండి.
ఎంత అంటే డబ్బు కోసం తాపత్రయపడే వాళ్ళందరికీ అనమాట. అదే మీకు లేదా డబ్బు అనొచ్చు, కావాలి అందరికీ డబ్బు లేనిది వాళ్ళు రేపు డబ్బు ఉంటేనే మనకి సమాజంలో సంఘంలో విలువ ఉంటుంది. చుట్టాల్లో అయినా ఫ్రెండ్స్లో అయినా మనకి డబ్బు లేదనుకుంటే అందరూ చిన్న చూపు చూస్తారు. అలాగనే మరీ లేకుండా కాదు, అలాగనే ఉన్న కాదు, ఉన్న దాంతో తృప్తిగాను. ఇన్ కేస్ మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం మిడిల్ క్లాస్ వాళ్ళతోటే పోల్చుకొని వాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మన చుట్టాలతో కూడా అలాంటి వాళ్ళతోటే ఉన్నాం అనుకోండి, మనకు అసలు ప్రాబ్లం రాదు. మనమేమో మిడిల్ క్లాస్ ఏంటి, అప్పర్ హయ్యర్ క్లాస్ వాళ్ళేమో పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో లాగా కార్లలో తిరిగి వాళ్ళ కార్లలో 4 సార్లు తిరిగితే మనకు ఆ కోరిక పుడుతుంది, అబ్బా వీళ్ళ కారు ఉంది, ఇంత పెద్ద కారు, మనం కూడా ఇలా కారు కొనుక్కొని ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది. ఇలాంటి కోరికలు ఆటోమేటిక్గా మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి పుడతాయి. అది మన ఆలోచన విధానంలో ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మన ఆలోచన విధానం ఏంటంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మన క్లాస్ మనతో సమానమైన వాళ్ళతో ఏదైనా అంటారు కదండి, సమాన వియ్యం సమాన కయ్యం అని. అందుకే మనతో సమానమైన మనం ఉన్నాం అనుకోండి, మనకు అత్యాశలు రావు, మనశ్శాంతి పోదు, హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటాం. అయితే దీని గురించి ఒక చిన్న కథ ఉందండి, రూపాయి చెప్పిన కథ. అదేంటో విందామా? చలో కథలోకి welcome అండి. ఒక భార్యాభర్త ఉంటారు. ఎంత డబ్బు సంపాదిస్తున్నారో అంత డబ్బు ఉంది వాళ్ళకి. కార్లు, బంగళాలు, హోదాలు, అసలు ఇంకా వాళ్ళ ఇంట్లో లేనిదంటే అసలు ప్రపంచంలో లేనివన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఎక్కడ ఏది దొరికితే అది తెచ్చి ఇంట్లో పెట్టుకుని అంత హ్యాపీగా అంత చక్కగా బోల్డ్ డబ్బు సంపాదన. ఈ భార్యాభర్త కూడా ఎవరికి వాళ్ళే బిజీ, ఎవరికి వాళ్ళే సంపాదన, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత బిందాస్ లైఫ్ అనమాట. వాళ్ళని చూస్తే మనం అనుకుంటాం, ఏం అదృష్టవంతులు రా బాబు, ఎంత డబ్బు ఉంది, ఎంత హ్యాపీగా ఎంజాయ్, మనకే ఆ డబ్బు ఉంటే మనం ఇంకా ఇలా ఉందో అలా ఉందో అనుకుంటూ ఉంటాం. ఎప్పుడు మనం కంపేర్ చేస్తాం. వద్దు అని నేను చెప్తున్నా, నేను కూడా కంపారిజన్ వద్దు అన్నప్పుడు కూడా ఒక్కోసారి నా మనసు అలా చంచలం అయిపోతుంది. ఏదన్నా చూడగానే కంపారిజన్కి వెళ్ళిపోతుంది. అది మానవ నైజం, ఎవరికైనా ఉన్నదే కంపారిజన్ అన్నది. అది లేకపోయినా నష్టమే, అది లేకపోయినా కూడా పైకి ఎదగలేము. మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా ఎక్కడే ఉండిపోతాం. అంటే అది యూత్కి, మనలాంటి పెద్దవాళ్ళకి కాదు, పెద్దవాళ్ళ సంగతి నేను చెప్తున్నాను ఇప్పుడు. అయితే వాళ్ళు ఎంతో బిందాస్ చూసి అందరూ ఏంటంటే ఇంకా ఆ ఊరు వాళ్ళు ఏంటి, చుట్టాలు ఏంటి, ఆ కాలనీ వాళ్ళు ఏంటి, ఏమి లైఫ్ రా వీళ్ళది, నిజంగా వీళ్ళు అదృష్టవంతులు అంటే మనము ఉన్నాం ఇలాగ అనుకుంటూ ఉంటూ ఉంటారు మనందరూ. వాళ్ళు అంటున్న కొద్దీ వీళ్ళలో ఇంకా ఇది పెరిగిపోతుంది, గర్వం పెరిగిపోతుంది, ఇంకా తాపత్రయం పెరిగిపోతుంది. ఏమని, ఇంకా డబ్బు సంపాదిద్దాం, ఇంకా మనం గొప్పవాళ్ళగా అవుదాం, ఇంకా వీళ్ళందరూ మనం ఇంకా పొగడాలి, మనం ఇంకా ఎప్పుడు ఒక స్టెప్ కిందకి దిగకూడదు. అమ్మో మనకున్న కోట్లలో ఒక రూపాయి తగ్గిన 8 కోట్లు ఉంది, ఇప్పుడు మనకి 10 కోట్లు ఉంది అనుకుందాం, పోనీ ఒక రూపాయి 1000 రూపాయలు తగ్గిపోతే 9 కోట్ల చిల్లర అని చెప్తారు, 10 కోట్లు అనరు మనకి పేరు పోతుంది. ఇలా తాపత్రయపడిపోతూ ఉంటారు వాళ్ళ మొగుడు పిల్లం.
ఈ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ భూమి మీద నిలబడినవారు, ఇంత మీరంత వాళ్ళు అంత వాళ్ళు అని ఎప్పుడూ ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టని రకాలవి. ఎవరికి పోయి ఇంత పొగిడిన వాళ్ళకి ఏమన్నా నాలుగు డబ్బులు ఇచ్చి సాయం చేస్తారో, ఓ పని కానీ, ఓ మాట సాయం కానీ, ఓ డబ్బు సాయం కానీ, ఓ తిండి పెట్టడం కానీ ఏమీ లేదు. ఈ భార్య భర్త మటుకు బయటికి మటుకు భేషజంగా కనిపిస్తూ ఉంటారు, చాలా బాగా లైఫ్ లీడ్ చేస్తుంటారు. అంటే బయట వాళ్ళందరికీ ఇంకా మంచి బట్టలు కట్టుకొని, మంచి ఏదో కట్టిన బట్టలు కట్టకుండా, పెట్టిన నగ పెట్టకుండా కారులో వెళ్ళి హోదాగా వచ్చి ఓ నలుగురు పని వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఈ నలుగురు పని వాళ్ళు వీళ్ళు ఇంకా వీళ్ళ గురించి ఇంకా బయట ఎక్కువ చెప్పి ఇంత డబ్బు ఉంది అమ్మ అంత బాగా తయారవుతాయి ఇలా చెప్పేసరి వీళ్ళకి ఇంకా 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 తాపత్రయం పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. చాలే ఇంత సంపాదించాము, ఇంత చేసాము, మనకెందుకు ఇంకా ఏదో పిల్లలిద్దరికీ ఇది అయిపోతుంది, హాయిగా ఉన్నాం కదా అని లేదు, ఇంకా ఇంకా కష్టపడిపోవాలి, ఇంకా ఏదో చేశారు. దాని గురించి వాళ్ళు ఏం చేశారు, ఇంకా అదే ఆలోచనలో ఉండి ఉండి ఏం చేశారు, రాత్రి అసలు వాళ్ళు నిద్ర పట్టడం మానేసింది. ఎందుకు? పొగలలా ఎలాగో బిజీ వర్క్ అయిపోతుంది, డబ్బు ఎలా సంపాదించాలి, బిజినెస్లో ఎలా పెంచాలి, ఎలా చెయ్యాలి, ఇద్దరు భార్యాభర్త ఇద్దరు బిజినెస్ చేసేయడం అంటే ఒక్కళ్ళు ఉండేవాడికి వస్తే ఇంకా ఈ కోరికలు పెరిగేసరి ఇద్దరు కష్టపడ్డం. అయితే ఇంకెలా రాత్రి అయిన దగ్గర నుంచి కూడా ఇంటికి వస్తారా, ఏదో ఇంత తిన్నామని మంచం ఎక్కుతారా, ఎక్కాక హాయిగా పోన్లే పొద్దున్నంతా అయిపోయింది అయిపోయింది, మన ఇద్దరు మన పిల్లలతో చక్కగా నాలుగు కబుర్లు చెప్పుకొని మనం నాలుగు కబుర్లు చెప్పుకొని ప్రశాంతంగా పడుకుందాం అని అనుకుంటే అసలు వాళ్ళకి గురించి కథ చెప్పుకోక్కర్లేకపోదు మనకి. కానీ అలా ఉండరు. ఇంకా రాత్రంతా కూడా నేను 2 గంటలు 3 గంటలు 4 గంటలు బిజినెస్ మాటలే మాట్లాడుకోవడం, రేపు ఇంకా ఇలా చేస్తే ఈ లక్ష తీసుకెళ్ళి అక్కడ పెడితే రేపు 10 లక్షలు వస్తుందేమో, ఇలా ఒకదాని ఒకదాని బిజినెస్ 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 మాట్లాడుతుంటే వాళ్ళకి ఇంక నిద్ర ఎక్కడుందండి? నిద్రే ఉండదు, ప్రశాంతత ఉండదు, నిద్ర ఉండదు. రాత్రి తెల్లవారులు ఎప్పుడైతే తెల్లారగటో గంట 2 గంటలు 3 గంటలు పడుకుంటారు, లేస్తారు, మళ్ళీ పొద్దున్న లేచి ఉరుకులు పరుగులు జీవితం అయిపోతుంది. ఇలాగవుతుంది. లేకపోతే వాళ్ళకి ఇంకా టెన్షన్ ఏంటి, కొంత ఎవరికో అప్పులు ఇస్తారు, అప్పులు ఇచ్చిన వాడు అప్పులు ఇస్తారా ఇవ్వరా, మనం ఏమన్నా అయిపోతాయి సడన్గా అప్పులన్నీ ఇన్ని లక్షలు ఇన్ని పోతాయేమో, లేకపోతే పిల్లలకి అన్యాయం అయిపోతుందేమో, వీడు అప్పులు ఇచ్చిన వాళ్ళు అనవసరంగా వాడి టైం అయిపోయింది, వాడు ఈ టైంకి అప్పుడు డబ్బులు అప్పు తీరుస్తా అన్నాడు, తీర్చలేదు, వడ్డీ కట్టలేదు చూసావా, ఇవే డిస్కషన్స్ అన్నమాట. దాంతో మనశ్శాంతి ఉండదు. ఇంకా ఇదే ఆలోచన, నిజమే కదా, రేపు ఇలా అడుగుదామా అలా అడుగుదామా, వాడి మీద అంటే అప్పులు తీసుకున్న వాడి దగ్గర మీద మన కక్షలు కార్పణ్యాలు పెరిగిపోయి మనం ఒళ్ళల్లా నెగిటివిటీ పాకిరిపోతుంది, మన ఆలోచనలన్నీ నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తాయి, మనశ్శాంతి ఉండదు, హెల్త్ దెబ్బతింటుంది. పోనీ ఇవి కాదనుకుంటే ఎక్కడో బిజినెస్లోని ఎక్కడెక్కడో పెట్టుబడులు పెడతారు. పెట్టుబడులు పెడితే ఆ పెట్టుబడులు పెట్టినందువల్ల లాభాలు వస్తాయా రావా, నష్టపోతామా, నష్టపోతే ఎంత మూలిగిపోతాము, ఆ టెన్షన్లో.
చూసారా, డబ్బు ఉండగానే సరికాదండి, ఆ డబ్బును సద్వినియోగం చేసుకోవాలి, ఉన్నదాంతో తృప్తి పడాలి. చాలామంది ఇక అంటే చాలామంది కదా, ఒక వంతు మంది అలాగే ఉంటారు. ఈ డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అనుకుంటాను. ఈ డబ్బున్న వాళ్ళు కూడా మొదటి నుంచి కొంతమంది గోల్డెన్ స్పూన్తో పుడతారు, కొంతమంది కష్టపడి పైకి వస్తారు. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి విలువలు తెలిస్తే వాడి జీవితం విలువ కష్టం అప్పుడు ఎలా ఉన్నారో అప్పుడు వాళ్ళే అనుకుంటారు, ఆ టైంలో మనం ఎంత ఎంజాయ్ చేసాం, ఇప్పుడు ఏమిటి డబ్బు మోజులో పడిపోయి ఇలా అయిపోయాం ఫ్యామిలీ అంతాను అని వాళ్ళకి తెలిసింది. కొంతమంది ఏమంటే ఆ డబ్బు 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 అని ఉన్న వాళ్ళకి ఇంక ఇవేమి అక్కర్లేదు అన్నమాట, ఈ ప్రపంచం అక్కర్లేదు, అలా ఉంటారు. అయితే ఈ ఫ్యామిలీ పెద్ద బంగ్లా కదా, చక్కగా ఉంటారు. వీళ్ళు భార్యాభర్త ఇలా నిద్ర లేకుండా అనారోగ్యాలతో ఉన్న వాళ్ళ డబ్బులు సంపాదింటారు. వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఖాళీ జాగా ఉంటుంది, పూరి గుడిసె అనమాట. అక్కడ ఖాళీ జాగాలో పూరి గుడిసె వేసుకుని ఓ భార్యాభర్త ఓ ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళిద్దరూ ఏంటి కూలీ పని చేసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళు అలా కాదు, వీళ్ళింట్లో ఏదో పని చేయడమో లేదా కూలికి రోజు కూలికి వెళ్తే భార్యకు 5 రూపాయలు, భర్తకు 5 రూపాయలు కూలి. ఆ రోజుల్లో అంతే కూలీ ఉండేది. పట్టుకొని ఇచ్చేవారు, వెళ్ళేవారు. భార్యాభర్త పొద్దున వెళ్ళేవారు, రాత్రికి వచ్చేవారు. ఆ పిల్లల్ని కూడా చూడండి గుడిసెల్లోని ఇలాగ పనివాళ్ళ పిల్లలు వాళ్ళు అంటే ఇవాళ రేపు కొంచెం వాళ్ళు బాగానే పెడతారు. మట్టిలోని దుమ్ములోని ధూళిలోని రాటుకి పోటుకి ఎండ వాన చలి ఏమి ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటారు. మన పిల్లలు సున్నితం, కొంచెం ఎండలు వస్తే అమ్మో ఏసీ లేదు చెమట కారిపోతున్నాయని లోపలికి వచ్చేసి రూమ్లోకి వచ్చి ఏసీలు వేసేసుకొని టీవీలు పెట్టుకుంటారు. ఆ చెమటలు వస్తే మంచిది, ఆరోగ్యం ఆడుకోండి అని మనం చెప్పినా వాళ్ళు వినరు. ఇవాళ రేపు జనరేషన్ అసలు పిల్లలకు కూడా తల్లులు తండ్రులు కూడా చెప్పట్లేదు. వాళ్ళ పిల్లలు అలా కాదు, శుభ్రంగా ఆడుతూ ఉంటారు. అయితే వీళ్ళు ఏమిటి, పొద్దున వెళ్తారా కూలీకి, పిల్లల్ని తీసుకుని పోతారు. అక్కడ ఆ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి కూలీ పనులు నేర్పిస్తారు, చక్కగానే కష్టపడ్డం నేర్పిస్తారు. కూలీ పనులు అనకూడదు, కష్టపడ్డం డబ్బు విలువ వాళ్ళకి నేర్పిస్తారు. అది తీసుకెళ్తారా, వెళ్ళి వాళ్ళు అక్కడ చేస్తూ ఉంటారు. వీళ్ళు డబ్బులు సంపాదించి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఒక 3 రూపాయల బియ్యము, 3 రూపాయల కూరలు, లేదా 5 రూపాయల బియ్యం 5 రూపాయల కూరలు తెచ్చుకుంటారు. రాగానే ఇంత పొయ్యి అంటించుకుంటారు, చక్కగా వేడి నీళ్ళు పోసుకొని హాయిగా పిల్లలకి పోసి భార్య చక్కగా వేడివేడిగా ఇంత అన్నం కూర వండుతుంది. నలుగురు కూర్చొని ఏదో వాళ్ళకున్న ప్లేట్లో మట్టి కుండల్లోనో తింటారు. అయిపోతుంది. ఒక అరగంట కబుర్లు చెప్పుకుంటారు, మళ్ళీ ఎక్కడికక్కడ సర్దుకుంటారు, హ్యాపీగా పడుకుంటారండి. 9వ గంటకల్లా వాళ్ళు నిద్రపోతారా, మళ్ళీ 3, 4:30, 5 అయ్యేసరికల్లా టపా టపా లేచిపోతారు. పిల్లల దగ్గర నుంచి లేచిపోయి ఎంతో చక్కగా ఎంతో చకచకమ లేస్తూ ఏదో వాడికి తోచింది మళ్ళీ డబ్బా పొలాలకో కూలి పనులకు వెళ్తే ఏవో ఇంత డబ్బాలో అన్నాలు పెట్టుకుని మళ్ళీ రాత్రి వండిందో లేదా పొద్దుందో వండుకునో పట్టుకొని వెళ్ళిపోతారు. 6, 7 అయ్యేసరికి వెళ్ళిపోయి అవుతారు వాళ్ళిద్దరు. రాత్రి మళ్ళీ రాత్రి 7, 8 కల్లా ఇంటికి వచ్చేసరి ఇదంతా చూస్తుంటుంది ఈ బంగళాలో ఉన్న ఆవిడ. ఏంది వాళ్ళంత హ్యాపీగా నిద్రపోతే వాళ్ళకి ఏముందని అంత సంతోషంగా, ఎందుకంత నవ్వుకుంటూ ఎప్పుడూ ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఉంటారు, ఎప్పుడూ సంతోషంగానే కనిపిస్తారు, వాళ్ళకి ఏముంది, వాళ్ళ జీవితంలో ఏమిటి అనుభవిస్తున్నారు ఏంటి అని ఈవిడి పెద్ద ఆలోచన పడిపోతుంది. ఇంకా ఇంత అంత ఆలోచన కాదు, నాకు ఇన్నుండి నాకు మనశ్శాంతి లేదు, నిద్ర పట్టట్లేదు, తిండి తినట్లేదు, నేను మా ఆయన పిల్లలు కూడా ఇలా పిల్లలకేమి చెప్పము, పిల్లలేమో అపురూపంగా పెంచుతున్నాం అనుకుంటున్నాం కానీ ఏం అపురూపం పెంచుతున్నామో నాకేం అర్థం కావట్లేదు, మా జీవితం ఏంటి ఇలా అయిపోయింది. ఇంకా ఆవిడకి అయితే చూస్తాను చూస్తాను చూస్తుంది, వారం చూసింది, 10 రోజులు చూసింది, నెల చూసింది, 2 నెలలు చూసింది. అప్పుడు ఆవిడలో రియలైజేషన్ మొదలైందనమాట. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను అనుకుంటుంది. అయితే వీళ్ళిద్దరూ ఇలాగా కూలి పనికి వెళ్ళొస్తుంటే వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు లేకపోవడం చూసి, అంటే ఇది కథ. ఒక పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు, పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, ఏంటి స్వామి అంత బంగళా అంత డబ్బు ఉన్న వాళ్ళేమో హాయిగా పడుకోవాలి, వాళ్ళు పడుకోవట్లేదు, వాళ్ళు టెన్షన్లో ఉన్నారు, ఏమీ లేని పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు ఇంత బిందాస్గా ఎంత హ్యాపీగా ఎంత లైఫ్ లీడ్ ఎంత సంతోషకరమైన లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటే దానికి పరమేశ్వరుడు చెప్తాడు, చూడు నీకు ఒక కథ చెప్తాను అని. ఇదేనండి నేను చెప్పాను కదా 2 కథలనే, ఆ కథలో కథ ఇది. అప్పుడు పరమేశ్వరుడు చూపిస్తాడు, చూడు నీకు ఒక విచిత్రం చూపిస్తాను అని పార్వతీదేవి చెప్తాడు. వీళ్ళు ఈ కూలి వాళ్ళు ఉంటారు కదా, కూలి పనికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళిద్దరూనేమో కూలికి వెళ్తారు, వస్తూ ఉంటారు. అక్కడ ఒక డబ్బులు మూట పడేసి ఉంటుంది. వాళ్ళు చూస్తారు, ఇదేంటి డబ్బుల మూట ఉంది ఇక్కడ, ఎవరిది దొరికింది, మనం ఎవరికన్నా ఇచ్చిద్దామా ఏమిటా అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళకి ఆశ పుడుతుంది, లేదు లేదు మనకి దొరికింది కదా అంటారు, ఇంటికి తెస్తారు. తెచ్చి డబ్బులు లెక్క పెట్టడం మొదలెడతారు. అందులో లెక్క పెడితే 1, 2 రూపాయి కాయిన్లు అన్నీ ఉంటాయి, 99 రూపాయలు ఉంటాయి అందులోనే. 99 రూపాయలు ఉంటే ఏం చేస్తారు, ఇంకొక రూపాయి కలిపితే 100 రూపాయలు అయిపోతుంది కదా, దీంట్లోనే మనం సంపాదించుకొచ్చింది ఉంది కదా అని అందులోంచి రూపాయి తీసి ఇందులో వేసేస్తారు. అది మూట కట్టేస్తారు, ఆటకి సజ్జ మీద ఎక్కడో దాచేసుకుంటారు వాళ్ళు మొత్తం మీద. అయితే వీళ్ళకి వచ్చిన రోజు ఈ 5-5 రూపాయలు వస్తుంది కదా, ఈ ఇందులోంచి ఓ రూపాయి తగ్గిపోయింది. వీళ్ళకి ఏముంటుంది ఇంకా డబ్బులు? ఇప్పుడు పిల్లలు పెరిగారు, రోజు 5 రూపాయలు బియ్యం, 5 రూపాయలు కూరలు ఉంటేనే వీళ్ళకి గడుస్తుంది. వీళ్ళ దగ్గర డబ్బులు ఇప్పుడు రూపాయి తగ్గిపోయింది. అయితే ఏం చేశారు, ఆ కొనుక్కున్నవి తగ్గించి కొనుక్కున్నారు. అప్పుడు వాళ్ళు ఈ రూపాయి అందులో వేసేసి ఆ రోజు కొనుక్కునే వాటిలో బాగా తగ్గించి కొనుక్కున్నారు. తక్కువ కొనుక్కొచ్చినా కడుపు నిండా తిండి తినలేకపోయారు. మరి పిల్లలు పెరిగారు, అందరూ పెరిగారు, బాగా తగ్గిపోయాయి బాగా అనమాట. తగ్గిపోయేసరికి డబ్బులు తగ్గిపోయాయి. 95 రూపాయలు 5 రూపాయలు అందులో వేస్తారు. అదే రూపాయి కాదనుకోండి, 95 రూపాయలు 5 రూపాయలు అందులో వేస్తారు, 5 రూపాయలు ఉన్నాయి. 5 రూపాయలు 10 రూపాయలతో తినేవాళ్ళు 5 రూపాయలతోటి నలుగురు మనుషులు తినే తక్కువైపోయింది. సరిగ్గా తినలేదు, కడుపు నిండలేదు. సరే వీళ్ళు ఏం చేస్తారు పాపం ఆలోచిస్తుంటారు. ఆలోచించి ఏదో రాత్రి తీసి పడుకొని, ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏమిటుంది, 95 రూపాయలలోనే 5 రూపాయలు అందులో వేసాము, 100 రూపాయలు చేసాము, దీన్ని 200 ఎలా చెయ్యాలి, మనిషి యొక్క ఆలోచన విధానం గురించి పరమేశ్వరుడు చెప్పిన కథ. దీన్ని 100 రూపాయలు 200 ఎలా చెయ్యాలి, ఇది ఆలోచన పట్టుకుంది వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరికి ఇప్పుడు గుడిసెలో హ్యాపీగా పడుకుంటున్నారు కదా అని ఆవిడ అనుకుంటుంది. ఇప్పుడు వీళ్ళల్లోనే మొదలైందనమాట. ఇంకో ఏంటంటే రోజు ఒక 5 రూపాయలు అందులో వేసామనుకో మనం 200 అయిపోతుంది కదా అనే ఆలోచనలో వీళ్ళుంటారు. అంటే 200 చెయ్యాలి, వాళ్ళ ధ్యేయం అంతా అది. అందుకు రోజు తెచ్చే 10 రూపాయల నుంచి 5 రూపాయలు అందులో వేయడం, 5 రూపాయలకి ఎంత వస్తే అంతే తినడం, అంతే పడుకోవడం. ఇంకా వాడికి ఆలోచన, ఇంకేమైనా కష్టపడితే మనకి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తే, ఇంకా ఎక్కువ వేసిస్తే ఇంకా 200 అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏమైంది, ఆ గుడిసెలో ఉన్న వాళ్ళ ఆలోచన వందల్లో వెళ్ళింది, వీళ్ళది కోట్లల్లో లక్షల్లో వెళ్ళింది. ఇద్దరికీ తేడా ఏముందండి? అత్యాశకి పోయారనమాట. వాళ్ళు అత్యాశకి పోతున్నారు, వీళ్ళు అత్యాశకి పోతున్నారు. దొరికే నీకు 99, 100 చేసావు అక్కడ పెట్టావు, ఉంచు. వచ్చిన డబ్బుతో పిల్లలకి శుభ్రంగా పెట్టి నువ్వు శుభ్రంగా తిని దాన్ని 200 చెయ్యాలి, 300, అందులో సగానికి సగం డబ్బులు అందులో వేసేసి నువ్వు తిండి తినక పిల్లలకి తిండి పెట్టక, ఇదివరకు ఎంత హ్యాపీగా సంతోషంగా వండుకొని వేడివేడిగా తినేవాళ్ళు ఇప్పుడేంటి, ఆ డబ్బులకి ఇంకా పెంచాలి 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 తాపత్రయతోటి ఇంట్లో ఉన్న సంతోషాన్ని పోగొట్టుకున్నారు, పిల్లలతో గడపడం మానేశారు. వాళ్ళు ఇంకా ఏ విధంగా కష్టపడితే డబ్బులు వస్తాయో ఆలోచిస్తూ జీవితం అంతా వాళ్ళు కూడా టెన్షన్ పడుతున్నారు అన్నమాట. అయితే ఇదండి కథ. అయితే కథ ఏంటంటే డబ్బు ఎక్కువైతే సంతోషానికి దూరం అవుతారు, కథలో నీతి అది. అయితే అనొచ్చు మనం బతకడానికి డబ్బు కావాలి కదా అని ప్రశ్న వస్తుంది మనకి. కావాలండి, జీవితం అనే పడవలోని డబ్బు అనే నీళ్లు ఉంటేనే మన జీవితం కరెక్ట్గా నడుస్తుంది. కానీ ఆ నీళ్లు పడవలోకి వచ్చాయనుకోండి ఏమవుతుంది, పడవ మునిగిపోతుంది. అందుకని నీళ్లు పడవలోకి రానంతకాలం నువ్వు ఎంత సంపాదించుకున్నా పర్వాలేదు, ఎంత సంపాదించినా పర్వాలేదు. అంతేకాని అత్యాశకు పోయి అంటే అదే జీవితం అనే పడవలోకి డబ్బు అనే నీళ్లు మొత్తం మునిగిపోయాయంటే నీ జీవితంలో మనశ్శాంతి ఉండదు, నీకు సుఖశాంతులు ఉండవు. నీకు ఎంత కావాలి, ఎంత అవసరము, ఎంతవరకు ఖర్చు పెట్టగలిగి అంతా ఖర్చు పెట్టుకొని హ్యాపీగా ఎలా ఉంటే హ్యాపీగా ఉంటాము, ఎలా సంతోషమైన జీవితం గడుపుతాము తెలిపేదే ఈ కథ అండి. ఇవాళ ఎలా ఉంది ఈ కథ? బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. నిజమేను, అయితే అందరికీ తెలుసునా ఇవన్నీ తెలియవా అనుకుంటాం, తెలుసును. కానీ ఎందుకంటే ఇలాంటి కథలు కొన్ని కొన్ని వింటుంటే జీవిత సత్యాలు మన జీవితంలోకి అన్వయించుకోవచ్చు, ఆలోచించవచ్చు. ఈ చిన్న విషయం మనం తెలుసుకున్నాం అనుకోండి, జీవితం అంతా సుఖమయం అవుతుంది. ఓకేనా? పదండి, ఇది పొడుపు కథలోకి వెళ్దాం. కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఇదన్నింటిలోకి ఎవరు ఎలా మారితే బాగుంటుందో మీరు కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథకి welcome అండి. పొడుపు కథకి నేను జవాబు పెట్టా, చాలా ఇద్దరు ముగ్గురు పెట్టారు. కరివేపాకు కరెక్ట్. ఇవాళ ఏంటంటే అగ్గి మీద గుగ్గిలం.
అటు ఇటు తిప్పితే అరక్షణం. అగ్గి మీద గుగ్గిలం అటు ఇటు తిప్పితే అరక్షణం. ఏంటది? రేపు మీరు జవాబు పెట్టండి, కరెక్ట్ అవునా కదా. కొంచెం వాళ్ళు పెట్టిన వాళ్ళు చాలామంది కరివేపాకు పెట్టారు, చాలా చాలా thanks. పెట్టిన వాళ్ళందరికీ చాలా కరెక్ట్గా పెట్టారు. ఓకేనా? ఇది మొత్తం స్కిప్ చేయకుండా విని అందరికీ పనికొచ్చే టాపిక్, పెద్ద చిన్న ముసలి ముతక ప్రతి మనిషి అన్న వాళ్ళకి పనికొచ్చేది కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. విని కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. Thank you, bye.